అందరికీ నమస్కారం. ఈరోజు నేను కుండలేశ్వరం అని పిలువబడే కాశీ అంతటి మహాపుణ్యక్షేత్రం గురించి వివరాలు అందిద్దామని ఈ వీడియో చేయడం జరుగుతోంది. నా పేరు Nemani VVSN Murthy, physics lecturer, son of Shri Nemani Suryanarayana Sastry, Nedunuru. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శివ సంకల్పమస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు. ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఒక ముఖ్య గమనిక, కుండలేశ్వరం గురించి ఈ వివరాలను నేను స్వయంగా ఎంతో కష్టపడి పరిశోధన చేసి మంచి పదముల కూర్పుతో ఈ వ్యాసమును అందరికీ అందించాలని తయారు చేసుకున్నాను. దీన్ని నేను నా ఫేస్బుక్ అకౌంట్లో ఉంచడం జరిగింది. ఈ వివరాలను నేను అందరికంటే ముందుగా అందించడం జరుగుతోంది. దీన్ని షేర్ చేసుకోవడంలో అభ్యంతరం ఏమీ లేదు, కానీ నా పేరును సూచించవలసిందిగా తెలియజేస్తున్నాను. ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన వివరాలను మా తాతగారైన వేదమూర్తులైన బ్రహ్మశ్రీ నేమాని గోపాలకృష్ణమూర్తి శాస్త్రి గారు తన కుమారులు మరియు మా నాన్నగారైన బ్రహ్మశ్రీ నేమాని సూర్యనారాయణ శాస్త్రి గారికి తెలియచేయడం జరిగింది. ఆ వివరాలు మా నాన్నగారు నాకు చెప్పి ఉన్నారు. వారికి ఈ సందర్భంలో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో, అంటే కొత్తగా ఏర్పడిన కోనసీమ జిల్లాలో కాట్రేనికోన మండలంలో కుండలేశ్వరం అను గ్రామం కలదు. ఇక్కడ శివుడు కుండలేశ్వర స్వామి అని పిలువబడతాడు. ఆ వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమః పార్వతీపతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే. పూర్వం వ్యాస మహర్షి కాశీలో విశ్వేశ్వర స్వామిని దర్శించుకుంటకు మరియు అన్నపూర్ణాదేవిని భిక్ష కొరకు ప్రార్థించగా వారిరువురు ఎవరి భక్తుల కోరికలు వారు తీర్చుట్లో నిమగ్నమై ఉండి ఈయన రాకను గుర్తించలేదు. దాంతో వ్యాస మహర్షికి విశ్వేశ్వరుని దర్శనము కలుగలేదు మరియు అన్నపూర్ణాదేవి భిక్ష కూడా లభించలేదు. దీంతో ఆగ్రహించిన వ్యాస మహర్షి కాశీ నుండి తిరుగు ప్రయాణమై ఆకాశ మార్గంలో పయనించుచు ఈ కాశీ కానిచో మరి ఒక కాశీని సృష్టింతును అని కోపముగా పలుకుచూ ముందుకు సాగాను.
ఈ విషయాన్ని గ్రహించిన శివపార్వతులు అయ్యో అని పశ్చాత్తాపపడి వెంటనే ఆకాశ మార్గమున వ్యాస మహర్షిని అనుసరించిరి. వారు ఈ విధంగా గౌతమీ నది ప్రవహిస్తున్న పరిసర ప్రాంతాన్ని చేరుకున్నారు. అప్పుడు శివపార్వతులు, ఓ వ్యాస మహర్షి, కాశీ నకురు అని పలికిరి. వ్యాసుడు ఇంకనూ ముందుకు పోవుచుండగా ఫలంకురు అని పలికిరి. ఇక్కడ కాశీ నకురు, ఫలంకురు అనే పదాలు సంస్కృత పదాలు. కాశీ నకురు అనగా వేరొక కాశీని సృష్టించవద్దని అర్థం. ఫలంకురు అనగా కాశీ దర్శించిన ఫలితాన్నిచ్చేదిగా చూడు అని అర్థం. వేరొక కాశీని సృష్టించవద్దని, కాశీని దర్శించుకున్న ఫలితం మాత్రం వచ్చేలా చూడమని శివపార్వతులు వ్యాస మహర్షికి చెప్పడం జరిగింది. అప్పుడు వ్యాస మహర్షి ఒక ప్రదేశంలో గౌతమీ నది ఒడ్డున కుండలము ఆకారంలో గల, అంటే ఆడువారు చెవులకు పెట్టుకునే దుద్దుల ఆకారం, చెవులకు పెట్టుకునే దుద్దుల్ని కుండలాలు అని పిలుస్తాం. ఆ ఆకారంలో గల శివలింగాన్ని ప్రతిష్ఠించినని కథనము కలదు. శివలింగం పైభాగం కుండలం ఆకారంలో ఉండుట వల్ల ఈశ్వరుడు కుండలేశ్వర స్వామిగా పిలువబడి ఆ గ్రామము కుండలేశ్వరము అని పిలువబడిను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి. శివపార్వతులు కాశీ నకురు అని పలికిన ప్రాంతం కాలక్రమేణా రూపాంతరం చెంది కేశనకుర్రుగా పిలువబడెను. ఫలంకురు అని పలికిన ప్రాంతం కాలక్రమేణా రూపాంతరం చెంది పల్లంకుర్రుగా పిలువబడెను. కేశనకుర్రు అనే గ్రామానికి, పల్లంకుర్రు అనే గ్రామానికి ఈ పేర్లు అందుకు వచ్చాయని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఈయన కుండలేశ్వరంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామివారు. ఇక్కడ శివలింగం కుండలం ఆకారంలో ఉండుటకు కారణమేమనగా, గౌతమి గోదావరి నది పరవళ్లు త్రొక్కుతూ అత్యంత వేగంగా ప్రయాణిస్తూ సముద్రంలో కలుస్తున్నప్పుడు ఆ వేగ ధాటికి తట్టుకొనలేక సముద్రుడు గౌతమీ నదిని శాంతింపచేయుటకు రెండు దివ్య కుండలములను ప్రసాదించినని చెప్పుదురు. వాటిలో ఒక కుండలమే శివలింగ రూపంలో కుండలేశ్వరంలో ప్రతిష్ఠింపబడినని చెప్పుదురు. కుండలేశ్వరంలో శివుని దర్శనం కాశీ కన్నా 10 రెట్లు ఫలితాన్ని ఇస్తుందని చెప్తారు. ఇక్కడ గౌతమీ నదిలో స్నానమాచరిస్తే పుష్కర స్నాన ఫలితాన్ని ఇస్తూ సమస్త పాపాలు తొలగిపోయి పునీతులవుతారు. ఇది కుండలేశ్వరంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామివారి ఆలయం. దీన్ని నేను క్రిందటి నెల వైశాఖ శుద్ధ దశమి రోజు స్వయంగా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నప్పుడు తీసినటువంటి ఫోటో. ఈ ఆలయ ప్రాంగణంలోనే శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. ఆ ఫోటో ఇది.
ఆలయ ప్రాంగణం బయట నుండి తీసినటువంటి ఫోటో ఇది. శ్రీ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణం, కుండలేశ్వరం. హరహర మహాదేవ శంభో శంకర. ఈవిడ పార్వతీదేవి. ఇక్కడ గౌతమి నదిని వృద్ధ గౌతమి నది అని పిలుస్తారు. దీనికి కారణం వృద్ధులు ఈ నదిలో స్నానం చేస్తే వారి వృద్ధాప్యాన్ని తను స్వీకరించి వారికి యవ్వనాన్ని ప్రసాదిస్తుందని చెప్తారు. కాశీలో గంగాదేవి గంగలో స్నానమాచరించిన వారందరి పాపాలను తను స్వీకరించి తెల్లని హంసవలే ఉండేడు గంగాదేవి సాయంత్రానికి నల్లని కాకి వలె మారుతుందట. ఆ నల్లని కాకి కుండలేశ్వరం వద్ద గౌతమి నదిలో రాత్రి స్నానమాచరించి మరలా తెల్లని హంసవలే మారి ఉదయానికి కాశీకి తిరిగిపోవునని చెప్పుదురు. ఇది శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామివారు. కార్తీక మాసంలో కుండలేశ్వర స్వామికి అత్యంత ఘనంగా పూజలు అభిషేకాలు నిర్వహిస్తారు. శివరాత్రి ఇక్కడ అత్యంత ఘనంగా జరుగుతుంది. కుండలేశ్వర స్వామి ఆలయంలో పార్వతీదేవిని, విఘ్నేశ్వరుని, కుమారస్వామిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించవచ్చు. వీటితో పాటుగా రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం, అభయ ఆంజనేయ స్వామి ఆలయం, దుర్గాదేవి ఆలయం ఒకే ప్రాంగణంలో ఉంటాయి. కుండలేశ్వర స్వామి ఆలయం పైభాగంలో గోపురం మీద భారతదేశంలో మరి ఎక్కడా లేని 23 శివలీలలు శిల్పాలు చెక్కబడి ఆకర్షణీయంగా ఉండును. మార్కండేయ పురాణంలో చంద్రశేఖరాష్టకంలో 6వ శ్లోకంగా ఈ పైన ఉదహరించినటువంటి శ్లోకం మనకి కనిపిస్తుంది. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాది మునీశ్వరస్తుత వైభవం భువనేశ్వరం అంధకాంతకమాశ్రితామర పాదపం శమనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వై యమః. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాది మునీశ్వరస్తుత వైభవం భువనేశ్వరం అంధకాంతకమాశ్రితామర పాదపం శమనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వై యమః. ఈ శ్లోకం ఆలయ ప్రాంగణంలో శిలాఫలకం మీద మనకి కనిపిస్తుంది. కుండలేశ్వర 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 పాహి మాం, కుండలేశ్వర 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 రక్ష మాం. ఇంతటి మహిమలు కలిగిన కుండలేశ్వరం పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతం. శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన కుండలేశ్వరంలో శ్రీ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామికి మా కుటుంబ సభ్యులందరి తరపున శత సహస్ర వందనములు. సమస్త జనులకు కుండలేశ్వర స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు.
సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. స్వస్తి. అందరూ కూడా మరిన్ని మంచి మంచి విషయాల గురించి ఈ ఛానల్ను లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.